షర్మిల గారు కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తున్నారని చెప్పి వార్తలు రాగానే జగన్మోహన్ రెడ్డి గారి రియాక్షన్ ఎలా ఉండబోతుంది? జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో షర్మిల గారికి ఏ రకంగా కౌంటర్ ఇస్తాడు? ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మొత్తం 2019లో షర్మిల గారు ఎంతో కొంత ప్రభావితం, లేకపోతే షర్మిల గారు ప్రచారానికి వచ్చారనే కృతజ్ఞత భావంతో ఉన్నారు. ఇటువంటి సందర్భంలో 2024 ఎలక్షన్లో షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యర్థిగా ఉన్నారు కాబట్టి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు రాజశేఖర రెడ్డి గారి కుమార్తె కాబట్టి ఏమి అనలేక ఏం మాట్లాడలేని సిచ్యువేషన్లో ఉన్నందుకు జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని పటాపంచలు చేస్తూ రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తులతోటి కలిసి కుటుంబాలని చీల్చగలుగుతారు, లేకపోతే కుటుంబాలతోని చిచ్చు పెట్టగలుగుతారు. ఇటువంటి వ్యాఖ్యలు మాట్లాడుతూ షర్మిల గారిని డైరెక్ట్గా టార్గెట్ చేయకపోయినా చంద్రబాబు నాయుడు గారిని షర్మిల గారికి అంటగడుతూ మాట్లాడినటువంటి వ్యాఖ్యలు అయితే ఈరోజు కాకినాడ సభలో జగన్మోహన్ రెడ్డి గారు చేశారో అవి ఒక రకంగా సంచలనమైన అని చెప్పొచ్చు. ఎందుకంటే షర్మిల గారు ఇప్పుడు అఫీషియల్గా కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారు. కాంగ్రెస్ పార్టీలో షర్మిల గారు చేరాక పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా పనిచేయడానికి షర్మిల గారు సిద్ధపడిపోయారు. ఈ సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు తరపున ఉన్న అభిమానులు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఏ రకంగా స్పందిస్తారనేది ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్న ఎక్కువ మందిలో అదే ఉత్పన్నమవుతూ ఉంది. ఇటువంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా షర్మిల గారిని టార్గెట్ చేయకపోయినా, షర్మిల గారి పేరు ఎత్తకపోయినా కానీ ఆయన బాధపడుతూ షర్మిల గారే నాకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారనే ఆ బాధని మాత్రం జనాల ముందు వ్యక్తపరచడం ఏదైతే ఉందో నిజంగా మనకు కూడా బాధ కలిగించే విషయం. షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ ఉచ్చులో, జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైతే పనిచేస్తున్నారో వాళ్ళ ఉచ్చులో పడిపోయి షర్మిల గారు కూడా వాళ్ళ మాయమాటలు నమ్మి ఇలా పనిచేస్తున్నారని జగన్మోహన్ రెడ్డి గారు అయితే బాధపడతా ఉన్నారు. దయచేసి షర్మిల గారు కూడా ఏ రకంగా ఆలోచిస్తారో తెలియదు. కాసేపట్లో షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారు భేటీ కాబోతున్నారు. షర్మిల గారి కుమారుడు వివాహానికి షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారిని నిశ్చితార్థానికి పిలవటానికి అయితే కాసేపట్లో అయితే భేటీ కాబోతున్నారు. బహుశా ఈ భేటీ పైన పచ్చ మీడియా కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియా కానీ ఎక్కువ ఫోకస్ జరుగుతూ ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు షర్మిల గారు టార్గెట్గా వ్యాఖ్యలు చేయడం అయితే మాత్రం కొద్దిగా ఆలోచింపజేసే విధంగా అయితే ఉంది.